హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు కారం బూందీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దానికి ఫస్ట్ మనం జల్లించి పక్కన పెట్టుకున్న శనగపిండి వరిపిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు వరిపిండి పడుతుందండి. ఇలా మనం ఒక గ్లాస్ తీసుకుని శనగపిండి వరిపిండి కొలిచి ఒక గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ పట్టదండి సాల్ట్, కొంచెం టేస్ట్ కోసం కొంచెం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే బూందీ కలుపుకునేటప్పుడు మళ్ళీ వేసుకుంటాం కదా. దీనిలో నేను ఎటువంటి వంట సోడా యూస్ చేయట్లేదండి. సాల్ట్ వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ చూసి యాడ్ చేసుకోండి కొద్ది కొద్దిగా, మరి గట్టిగా ఉండకూడదండి పిండి కలుపుకునేటప్పుడు, లూజ్గానే ఉండాలి. అప్పుడే మన గెరిటలో నుంచి జారుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక గెరిట తీసుకుని పిండి అందులో పోసుకుని లైట్గా చేత్తో స్లోగా తిప్పుతూ ఉండాలి. మనకి చాలా ఈజీగా పడిపోతుంది. ఇలా కలుపుకోవడం వలన మనకి బూందీ చాలా రౌండ్గా వస్తుంది. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత గరిటతో మనం అటు ఇటు కలుపుకోవాలి. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలా మనం వేస్తున్న ప్రతిసారి గరిటె వాష్ చేసుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా జాలి గరిటెలోకి తీసేసుకోవాలి. ఇలాంటి వడగిన్నెలో వేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం దేవేసుకుందాం. తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ పోసుకుందాం. మనం కరెక్ట్గా కలుపుకుంటే అదే పడిపోతుందండి. ఇలా మనకు కావాల్సినంత బూందీ దూసేసుకోవాలి. ఇలా బూందీ వేస్తున్న ప్రతిసారి గరిటె వాష్ చేసుకుంటే మనకు కరెక్ట్గా పడుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. తర్వాత బూందీలో కావాల్సిన మిక్చర్స్ మనం మిక్స్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. అటుకులు వేసుకుంటున్నానండి నేను ఫస్ట్. ఇది పూర్తిగా మన ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అటుకులు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వామ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి చాలా బాగుంటాయి బూందీలో. ఇప్పుడు బిస్కెట్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
ఇవి వేగిపోయావండి, ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా స్ట్రైనర్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ మనం పల్లీలు వేయించుకుందామండి. ఇవి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. ఎక్కువ వేగితే మాడిపోయి బాగోవు, తక్కువ వేగితేనేమో మెత్తగా ఉంటాయి. సో పల్లీలు కూడా ఇలా ఫ్రై చేసేసుకుని స్ట్రైనర్లో తీసేసుకుందాం. పల్లీలు మనకు మంచి కలర్ వచ్చేసాయి కదా, ఇంక తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు ఫ్రై చేసుకుందాం. మంచి అరోమా వస్తుందండి కరివేపాకు ఇందులో మనకి. ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు అయితే బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకుని అది కూడా ఫ్రై చేసుకుందాం. దాన్ని కూడా స్ట్రైనర్లోకి తీసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ బూందీ మిక్స్ చేసేసుకుందామండి. దానిలోకి ఫస్ట్ మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మన టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ అండ్ జీలకర్ర మెత్తగా దంచి పెట్టుకుని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది. ఫ్లేవర్ అంతా మనకి ఇందులోనే ఉంటుందండి వెల్లుల్లిపాయ జీలకర్రలో. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మనకి ఎక్కడన్నా కొంచెం ఉండల్లా కనిపిస్తే దాన్ని చితిపేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అటుకులు, పల్లీలు, బిస్కెట్స్ ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనకి బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మన కార బూందీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.